ప్రభువును ఆరాధన చేయి. నిన్ను గొప్ప చేసే అయ్యా నీ నామాన్ని ప్రభు ఆరాధించే కృప నాకు ఇచ్చావయ్యా వందనాలు చెప్పు. నీ సన్నిధిలో కుటుంబాలుగా నిలవబడటకు నాయన కృప చూపారని ఆయన ఆరాధన చేయి. ఆయన ఇచ్చిన బలాన్ని బట్టి ఆయన మహిమపరచు. అనేకులు ఈరోజు సజీవులుగా కాక మట్టి దెబ్బల్లో మరిగిపోయినా ఇదిగో నిన్ను నన్ను ఆయన రెక్కల చాటును భద్రపరిచి ఆయుష్ను పొడిగించిన యేసయ్యను ఆరాధన చెయ్యి. మన కుటుంబాలు కట్టిన కుటుంబ ప్రదాత అయిన యేసును ఆరాధన చెయ్యి. నీ కొరకు నా కొరకు ఆశ కలిగి ఇదిగో నిన్ను నన్ను చూడాలని ఆశపడుతున్న యేసు వైపు చూసి ఆయన ఆరాధన చెయ్యి. నీ ప్రవర్తన, నీ స్వభావాన్ని, నీ ఆలోచనని మార్చగలిగిన యేసును ఆరాధన చెయ్యి. నీ ప్రార్థనకు జవాబిచ్చే దేవుణ్ణి ఆరాధన చెయ్యి.
Hallelujah. Yes.
నిశ్చయముగా నిన్ను ప్రభు ఆశీర్వదించబోతున్నాడు. నోరు తెరిచి ప్రభువును ఆరాధించు, స్వరమెత్తి ప్రభువును ఆరాధించు.
Hallelujah. Hallelujah.
తమ్ముడు, అన్న, అక్క, చెల్లి, మనుషుల వైపు కాదు మన దృష్టి, ప్రభు వైపు చూడు.
యేసయ్యా, స్తోత్రం, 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 స్తోత్రం.
ప్రభు నిన్ను గమ్యానికి చేర్చువాడు.
Yes, Master. Hallelujah.
మనిషిని చూస్తే కొద్ది రోజులు, ప్రభువును చూస్తే ఆయన యుగ యుగములు నిత్యుడు కాబట్టి నిత్యము నడిపించగలుగుతావు.
స్తోత్రం, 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 స్తోత్రం.
అందరూ ఆరాధన చేద్దాం, అందరూ ఆరాధన చేద్దాం. సర్వాధికారి అయిన యేసును ఆరాధన చేద్దాం, సర్వోన్నతుడైన దేవుని ఆరాధన చేద్దాం.
Yes, Lord. Hallelujah. Oh, Lord. Hallelujah.
అందరూ స్వరాలెత్తి ప్రభువును కనపరుచుదాం.
Hallelujah. Hallelujah. Hallelujah.
దేవుడు మీలో ఉంచిన పరిశుద్ధాత్మ ఉజ్జీవింపబడి అనేకులకు అది అందించబడినట్లుగా, వెలిగించబడిన నీవు, నీ ద్వారా అనేకులు వెలిగించబడినట్లుగా ఆ కృపను కోరుకుంటూ ప్రభువును ఆరాధన చేద్దాం.
యేసయ్యా. Amen. Hallelujah. Yes, Master. Hallelujah.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
Hallelujah. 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 Hallelujah.
ఆరాధన చేద్దాం, అందరూ ఆరాధన చేద్దాం.
Hallelujah. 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 దేవానికి స్తోత్రం, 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 స్తోత్రం. వేలాది నదులంత విస్తార తైలము నీకిచ్చిన చాలునా.
యేసయ్యా, యేసయ్యా,
వేలాది నదులంత విస్తార తైలము నీకిచ్చిన చాలునా.
ఏమిచ్చి నీ రుణం తెచ్చుకోగలమయ్యా? ఎస్, ఆమేన్.
గర్భఫలమైన నా జ్యేష్ఠ పుత్రుని నీకిచ్చిన చాలునా.
అందరూ చప్పట్లు కొడుతూ సంతోషమైన హృదయాలతో, కృతజ్ఞత కృతజ్ఞత కలిగిన హృదయాలతో ప్రభు సన్నిధిలో ఆరాధన చేసి ప్రభు కృపను పొందుకుందాం.
గర్భఫలమైన నా జ్యేష్ఠ పుత్రుని నీకిచ్చిన చాలునా.
నీ పూర్ణ బలముతో ప్రభువును ఆరాధన చేయి. నిత్యముగా నిన్ను ఆశీర్వదించడానికే ప్రభు ఆశ కలిగి ఉన్నాడు.
ఏడాది దూడలనా వేలాది పొటేలనా, ఏడాది దూడలనా, వేలాది పొటేలనా, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును?
ఆమేన్, ఆమేన్. అవునయ్యా, ఏక మనస్సు, ఏకీభించే మనస్సు, ఏకీభించి గొప్ప చేసే మనస్సు ప్రభువు నీకు ఇచ్చినట్లుగా. ఆమేన్. ఒక ప్రత్యేకమైన ఆరాధన, దేవుని ప్రశస్తమైన నామం ఆరాధించబడుచుండగా మౌనము గుండక నోరు తెరిచి ప్రభువును ఆరాధన చెయ్యి. ఆ
నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును?
ఏమి రుణం తీర్చగలం బాబు? ఈ ఆరోగ్యం నీవిచ్చినదే, ఈ ఆయుష్ మీరిచ్చినదే.
వేలాది నదులంత విస్తార తైలము నీకిచ్చిన చాలునా? వేలాది నదులంత విస్తార తైలము నీకిచ్చిన చాలునా? గర్భఫలమైన నా జ్యేష్ఠ పుత్రుని నీకిచ్చిన చాలునా? గర్భఫలమైన నా జ్యేష్ఠ పుత్రుని నీకిచ్చిన చాలునా? నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? మరణ పాత్రుడనైయున్న నాకై మరణించితివ సిలువలో.
యేసయ్యా,
మరణ పాత్రుడనైయున్న నాకై మరణించితివ సిలువలో.
నయ్యున్న నాకై మరణించితివి సిల్వలో, కరుణ చూ.
కరుణ చూపి నీ జీవ మార్గాన నడిపించుము యేసయ్యా.
Thank you Lord. కృతజ్ఞత హృదయాలతో, కృతజ్ఞత హృదయాలతో ఆయన్ని ఘనపరచుదాం. ఆమేన్.
కరుణ చూపి నీ జీవ మార్గాన నడిపించుము యేసయ్యా.
నీ జీవ మార్గాన
ఏడాది దూడలనా, వేలాది పొట్టేళ్ళనా, ఏడాది దూడలనా, వేలాది పొట్టేలనా, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును?
ఆమేన్, ఆమేన్. ఏ యేసయ్యా గ్లోరీ. అందరం ఏకీభవించి పాడుతూ మహింపరచుదాం. ప్రభావము, ఆయన ప్రభావమును అనుభవించుదాం. ఆయన మహిమ మన మీదకు దిగి వస్తూ ఉండగా పరవశించి ఆయన నామాన్ని గొప్ప చేద్దాం.
నీవు చేసిన ఉపకారములకు నేనేమి
ఆయన సాక్షిగా ఆయన రాకడలో మనం ఆయన ఎదుర్కొన్నట్లుగా ప్రభువును మహిమపరచుదాం.
విరిగిన నలిగిన బలియాగముగను నా హృదయమర్పింతును.
అవునయ్యా. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అర్పించుదాం.
విరిగి నలిగిన బలియాగముగను నా హృదయమర్పింతును.
ఆయన నడిపింపుకు మనల్ని మనం అప్పగించుకుందాం. ఆమేన్. Yes Lord,
రక్షణ పాత్రను చేబూని నిత్యము నిన్ను వెంబడించెదను.
thank you Lord. Yesayya, thank you నాన్న.
రక్షణ పాత్రను చేబూని నిత్యము నిన్ను వెంబడించెదను. ఏడాది దూడలనా, వేలాది పొటేలనా, ఏడాది దూడలనా, వేలాది పొటేలనా, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును?
ఆమేన్, ఆమేన్. ఏమిచ్చి నీ రుణం తీర్చగలవు స్వామి? అందరం చెబుదాం.
నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? ఈ గొప్ప రక్షణ నాకిచ్చినందుకు నీకేమి చెల్లింతును?
రక్షణ నాకిచ్చినందుకు ఏదేమి చెల్ యేసయ్యా.
ఈ గొప్ప రక్షణ నాకిచ్చినందుకు నీకేమి చెల్లింతును? కపట నటనలు లేనట్టి హృదయాన్ని అర్పించిన చాలునా?
ఆమేన్, ఆమేన్, ఆమేన్. అవునయ్యా. Yes, thank you Lord.
కపట నటనలు లేనట్టి హృదయాన్ని అర్పించిన చాలునా?
మాట్లాడుచున్నవాడా,
ఏడాది దూడలనా, వేలాది పొటేలనా, ఏడాది దూడలనా, వేలాది పొటేలనా, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును?
దోడలనా.
నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? నీకిచ్చిన చాలునా యేసు, నీకిచ్చిన చాలునా, నీకిచ్చిన చాలునా, యేసు నీకిచ్చిన చాలునా.
యేసయ్యా అందరూ ఆమేన్.
గర్భఫలమైన నా జ్యేష్ఠ పుత్రుని నీకిచ్చిన చాలునా, గర్భఫలమైన నా జ్యేష్ఠ పుత్రుని నీకిచ్చిన చాలునా. నడిపించుము యేసయ్యా, నన్ను నడిపించుము యేసయ్యా, నడిపించుము యేసయ్యా, నన్ను నడిపించుము యేసయ్యా.
అందరూ ధ్యానపూర్వకంగా అందరూ నోరారా నడిపించమని అడుగుదాం. యేసయ్యా, యేసయ్యా నడిపించండి అయ్యా, మా నాయకుడిగా మా కాపరిగా నడిపించండి అయ్యా.
కరుణ చూపి నీ జీవ మార్గాన నడిపించుము యేసయ్యా, కరుణ నీ జీవ మార్గాన నడిపించుము యేసయ్యా.
ఆమేన్, ఆమేన్. చూపి
నిన్ను వెంబడించెదను యేసు, నిన్ను వెంబడించెదను,
మరొకసారి అందరూ అందరూ ఏకీవించి చెబుతాం. నిన్ను వెంబడించెదను యేసు, నిన్ను వెంబడించెదను.
నిన్ను వెంబడించెదను యేసు, నిన్ను వెంబడించెదను. రక్షణ పాత్రను చేబూని నిత్యము నిన్ను వెంబడించెదను. రక్షణ పాత్రను చేబూని నిత్యము నిన్ను వెంబడించెదను. అర్పించిన చాలునా, నేను అర్పించిన చాలునా, అర్పించిన చాలునా, నేను అర్పించిన చాలునా. కపట నటనలు లేనట్టి హృదయాన్ని అర్పించిన చాలునా, కపట నటనలు లేనట్టి హృదయాన్ని అర్పించిన చాలునా.
ఆమేన్, ఆమేన్. స్తోత్రం. ఆ
ఏడాది దూడలనా, వేలాది పొటేలనా, ఏడాది దూడలనా, వేలాది పొటేలనా, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతుము, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లించును? నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? నీవు చేసిన ఉపకారములకు మేమేమి చె
ఉపకారములకు నేనేమి చెల్లింతును?
నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లించును?
నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును?
నేనేమి
యేసయ్యా, యేసయ్యా,
నీవు చేసిన
యేసయ్యా, యేసయ్యా,
నీవు చేసిన ఉపకారములకు నేనేమి
ఉపకారములకు నేనేమి చెల్లింతును? నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును?
నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును?
నీవు చేసిన
ఉపకారములకు నేనేమి చెల్లింతును? నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును?
ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన.
ఆరాధన స్తుతి ఆరాధన స్తుతి ఆరాధన నీవే కదా నా ఆరాధన, నీవే కదా మా ఆరాధన.
చెల్లించు, చెల్లించు ఆరాధన. ఆమేన్. నీ స్తుతి చెల్లించు, నీ ఆరాధన దేవునికి సమర్పించు.
ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన
నువ్వేమి చెల్లించలేవు, ఆయన గొప్ప చెయ్యి చాలు. ఆమేన్, ఆమేన్. ఆరాధన స్తుతి ఆరాధన,
ఆరాధన
ఆరాధన స్తుతి ఆరాధన,
ఆరాధన స్తుతి ఆరాధన
ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన.
ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన
నీవే కదా, నీవే కదా, నీవే కదా నా ఆరాధన. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన.
స్తుతి ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన.
రక్షణ పాత్రను చేబూని నిత్యము నిన్ను వెంబడించెదను.
ఈ
రక్షణ పాత్రను చేబూని నిత్యము నిన్ను వెంబడించెదను. నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? నీవు చేసిన అందరూ అందరూ మీ రెండు చేతులు ఆయన వైపు చూపుతూ,
నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును?
ఆయన ఎంతో మేలు చేశాడు. కృప వెంబడి కృప మనకు కలుగజేశాడు.
నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును?
ఈరోజు సజీవులుగా ఉన్నామంటే అది ఆశీర్వాదమే. ఈరోజు కుటుంబంగా ఆయన సన్నిధిలో ఆరాధించగలుగుతున్నామంటే కేవలం ఆయన కృపే.
నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును?
ఆయన చేసిన దానికి మనం ఏమి రుణం తీర్చగలం? ఏ పాటి వారు మనం? ఆయన కృప, ఆయన కృప మహదైశ్వర్యాన్ని బట్టి ఆయన ఆరాధనించి నిండు మనసుతో ఆయనకు చప్పట్లు కొడుతూ ఆయన నామాన్ని స్తుతించు.
ఏడాది దూడలనా, వేళ పొట్టేలనా, ఏడాది దూడలనా, వేలాది పొట్టేలనా.
నీ పూర్ణ బలముతో చప్పట్లు కొడుతూ ఆయన ఆరాధన చెయ్యి. రాబా షలరా కారాబా షరియల అబల షలబిరి కబురు ఎందల రబశ్రీయ. పరిశుద్ధుడా, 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 నీతి సూర్యుడా, మాకు ఉపకారములు చేయువాడా, మా మంచి ఉపకారి, సహకారి, మా మంచి కాపరి, నీకే వందనాలు, వందనాలు. Thank you Lord, thank you Lord, thank you Lord. నిన్ను వెంబడిస్తున్నా, నిన్ను వెంబడిస్తున్నాం అయ్యా.
హల్లెలూయా.
మీరిచ్చిన రక్షణను మేము కొనసాగిస్తూ నిన్ను వెంబడిస్తున్నాం. నీ కృప, నీ కృప మాకు కలుగునుగాక. ఆరాధనంతటిని బట్టి మన మధ్యలో ఉన్న రాజు బదర్, గండి మైసంలో ఉన్న రాజు బదర్ వచ్చి ప్రార్థనలు నడిపిస్తుండగా ఏకీభవించుదాం. Thank you Lord.